అందరికీ నమస్కారం నా విజయాన్ని బాలసౌరి గారి విజయానికి ఆంక్షిస్తూ ఇంత వర్షంలో కూడా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అమరావతిలో పదిహేను రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు అని నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అని ప్రమాణ స్వీకారం చేసే రోజు పక్షం రోజుల్లో ఉంది సోదరులరా అమరావతి పట్టణం చంద్రబాబు గారి పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుంది అలాగే అలాగే సోదరులరా ఎంతో మంది సల్లారులోనూ ఆ రోడ్ల మీద ఉండిపోయిన పరిస్థితి ఇది మంచి శకునిగానే భావిద్దాం దేవుడు మన పార్టీలో చేరాడని భావిద్దాం అలాగే సోదరులరా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ వయసులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో పది వేల కోట్లు ఉన్న బడ్జెట్ని యాభై రెండు వేల కోట్లకు పెంచి ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచిన మళ్ళీ రావాలని అలాగే అలిపిరిలో బాంబు దాడి జరిగిన భయపడని కంట తన్నీరు పెట్టని చంద్రబాబు నాయుడు గారి చేత కన్నీరు పెట్టించిన మనుషుల్ని ఏమనాలి సోదరులారా నా విజయంతో సమాధానం చెప్పాలని ఎప్పుడు అలుగుటయ ఎరుగని అజాత శత్రువు అతడు అలిగిన నాడు సాగరములని ఏకము కాకపోవని భారతంలో ధర్మరాజు గురించి ఉంటుంది అది చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది ఏ రోజు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం ఇలాంటి చేయని పెద్ద మనిషిని ఇది గౌరవ ఈ సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తప్పకి అడుగు పెట్టని భీక్షణ ప్రతిజ్ఞ చేసిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటానికి రాష్ట్ర ప్రజలు ఇది చారిత్రాత్మక అవసరంగా భావించి దానికి సంసిద్ధులై పదమూడో తారీఖున లో తెలుగుదేశం పట్టణ ఒకటాకి సిద్ధంగా ఉన్న పరిస్థితులు సోదరులరా ముగ్గురు నలుగురు శాసనసభ్యులు పనికి మల్ని వాగుడు వాగితే పనికి కూర్చుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి ఆ రోజు మైసూర్ లో ద్రౌపది నా చేర వడలాగుతున్నారు మావా అంటే చూడగలుగుతున్నాను ఎలా చెప్పగలనంటాడు ధృతరాష్ట్రులు కళ్ళు లేవు గట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ఉండి మౌన అర్థాంగీకారం ఈ పెద్ద మనిషి చేత కన్నీరు పెట్టించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక పరికిరాడిని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు చంద్రబాబు గారి ప్రతిపక్ష హోదా తీసేస్తానికి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడిని తెలుగుదేశం నుంచి తీసుకున్నానని జగన్మోహన్ రెడ్డి నాకు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా హోదా పోయిందా అని అడుగుతున్నా తొంభై నాలుగు ఎన్నికలు రిపీట్ అవుతున్నాయి రెండు ఎంపీలు ఉన్నాయి ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం స్టన్నింగ్ మెజార్టీ అధికారంలోకి వచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదా మిగలని పరిస్థితి అదే పరిస్థితిలో ముఖ్యమంత్రికి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రధాన ప్రతిపక్ష వస్తుందో రాదో తెలియని పరిస్థితి రాష్ట్రంలో భావిస్తున్నా అలాగే సోదరులరా వైసీపీలో ఎన్నో అవమానాలు మోసా రైతులు గడిపాసి బ్యాంక్ నిల స్థానంలో పెట్టిన వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన నన్ను అవమానించారు నా గుండెకి సంటేస్తే నేను పరకరించుకుంట రమ్మంటే ఆ రోజు అనవసరం అనుకున్నా సార్తో మాట్లాడినాక నాకు మళ్ళీ రాజకీయాల్లో కొనసాగాలి పచ్చబొట్లు వేయించుకున్నాళ్ళు వైసీపీ శ్రేణులు నా కార్యకర్తలు సహచరులు నాయకులు అభిమానులు అందరి కోసం గన్నవరంలోనే ఉంటానని చెప్పాను మీతో గన్నవరం అమెరికా వెళ్ళిపోతానని చెప్పారు పోయిన నేను ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నా నేను ఖర్చు పెట్టిన రోజు ఖర్చు పెట్టి ఎనభై తొంభై కోట్లు నా కష్టార్జితం నా రక్తం నేను కొండల దవల చెరువుల దవల సోదరులు మంచి వచ్చారు అని ఆశీర్వదించండి మళ్ళీ నాకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించి తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని నన్ను తెలుగుదేశం శ్రేణులు లక్కు చేర్చుకున్నాయి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి కన్నా పెద్దలు మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నా పేపర్ రావాలి రావాలి బాలసౌరి గారు ఇంత పెద్ద వర్షంలో కూడా